ఎంఆర్ఐలు ఎక్కువగా జరుగుతున్నాయని కొన్ని ఆరోపణలు వస్తున్నాయండి మీ మీద, ఈ హాస్పిటల్ మీద మీరు కావాలని రాస్తున్నారేమో అని సూపరింటెండెంట్ గారిని మందలించడం కూడా జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ సిటీ ఎంఆర్ఐ అనేవి ఉచిత పథకాలు కాదు. దాని వలన మనం పేషెంట్లకి డబ్బులు ఇవ్వటం లేదు. మనకి ఒక కంప్లైంట్ ఉంటేనే డాక్టర్ దగ్గరకు వస్తారు. కంప్లైంట్ ఉన్నప్పుడు ఏమి డయాగ్నోసిస్ అని తెలుసుకోవటానికి ఒక ఇన్వెస్టిగేషన్ మాత్రమే మనము డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయటం జరుగుతుంది. ఈ ఇన్వెస్టిగేషను మన ప్రొద్దుటూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మాత్రమే పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారు కాబట్టి ఇక్కడ మనకి ఎక్కువ జరుగుతున్నాయి. అయితే వీటిల్లో చాలామంది మీరు ఇప్పుడు వచ్చిన పేషెంట్లకి మరి మన జాయింట్ కమిషనర్ గారు ఏం చెప్పారంటే, మీరు స్పెషలిస్ట్ డాక్టర్సే రాయండి, మిగతా డాక్టర్స్ రాయొద్దు అని చెప్పడం జరిగింది. మనం గతంలో కూడాను దీని మీద ఒక ఎంక్వైరీ అనేది మనం జరిపాము. గవర్నమెంట్ నుంచి వచ్చింది, మీరు ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయా చెప్పండి అని. సో మనము అప్పుడు కూడా ఇలా మనము ఒక ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని రికార్డ్స్ అన్నీ పరిశీలించాము. పరిశీలించి ప్రతి ఒక్కళ్ళు పేషెంట్లు డాక్టర్లే ఉన్నారండి ఇక్కడ. ఉచితంగా ఎవరికి చెయ్యని స్కాన్లకి, చెయ్యని సిటీ స్కాన్లు, చెయ్యని ఎంఆర్ఐలకి డబ్బులు గవర్నమెంట్ ద్వారా చెల్లిస్తున్నది అట్లా ఏం లేదు. ప్రతి ఒక్కటి పేషెంట్ ఆధార్ నెంబర్తో సహా మనకి ఎవిడెన్స్లు ఉన్నాయి వాళ్ళకి తీసినట్టు. కాబట్టి మిస్మేనేజ్మెంట్ అనేది అయితే జరగలేదు. పేషెంట్లకి అవసరమా అవసరం లేదా అనేది సూపరింటెండెంట్ గారు నిర్ధారించలేరు, ఇంకెవరు నిర్ధారించలేరు. ఆ పేషెంట్ని ట్రీటింగ్ డాక్టర్ మాత్రమే వాళ్ళ డౌట్ క్లారిఫికేషన్ కోసం ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయటం అనేది జరుగుతుంది. నేను ఇప్పుడు సడన్గా చేయకపోవటానికి కారణం ఏంటంటే, కొంచెము ఇలా ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు మీ పైన తగిన సీరియస్ చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అని జాయింట్ కమిషనర్ గారు కొంచెం హెచ్చరించడం వల్ల కొంచెం ఇవి మేము అంత ఫ్రీగా చేయలేము అనేది డాక్టర్స్ చెప్తున్నారు. అయితే ప్రతి డాక్టర్ కూడాను ఈ రోజున మళ్ళీ అందరినీ డాక్టర్స్ అందరినీ కూడా పిలుస్తాను. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళు ఏ కారణం, ఏ డౌట్స్తో ఎంతవరకు జెన్యున్గా ఇది జస్టిఫికేషను తీసుకుంటాము, ఎన్ని స్కాన్లు చేశారు, ఇవి మీరిచ్చే జస్టిఫికేషన్ ఏంటి అనేది మనం ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాము. వాళ్ళు సమాధానం చెప్పలేని స్కాన్లు అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఇక ముందు అలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళ మీద వాళ్ళని తగిన చర్యలు అయితే తీసుకుంటామండి.
ఇది ప్రస్తుతానికి స్టేటస్.
మేడం, మీ ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్లో అవకతవకలు జరిగినాయని మీ దృష్టికి ఏమైనా ఫిర్యాదులు ఎవరైనా చేశారు మేడం?
మనకైతే ఫిర్యాదులు ఎవరు చేయలేదండి.
ఇప్పుడు జాయింట్ కమిషనర్ గారు రావడానికి
మనకి పేషెంట్ల దగ్గర నుంచి ఫిర్యాదులు రాలేదు. తర్వాత పేషెంట్ల దగ్గర నుంచి ఫిర్యాదు రాలేదు. పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎవరు మనకి ఫిర్యాదు చేయలేదు. పేషెంట్ అటెండర్స్ ఎవరు ఫిర్యాదు చేయలేదు. గతంలో విజిలెన్స్ నుంచి ఇలా ఇక్కడ ఎక్కువ ఈ ఒక్క హాస్పిటలే కాదండి, స్టేట్లో కొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే ఈ పీపీపీ మోడ్లో ఉన్నాయో వీటి మీద ఒక ఎంక్వైరీలు జరిపి రిపోర్ట్స్ పంపించమని గతంలో వచ్చింది. సో ఇది చాలా రోజుల నుంచి ఉన్న ప్రాసెసే. ఆ టైంలో మనము వచ్చి ఎంక్వైరీ చేసి మనం డాక్టర్స్కి కూడాను ఎమర్జెన్సీ అయితేనే ఎంబీబీఎస్ డాక్టర్స్ మీరు రాయండి, మిగిలినవన్నీ స్పెషలిస్ట్ డాక్టర్స్ రాయండి అని మనం రిటర్న్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది. అప్పటి నుంచి కొంచెము తగ్గుతున్నాయి. అయితే పేషెంట్లు వస్తున్నారు, పేషెంట్లకు నీడ్ ఉంది. ఇది తగ్గటము తగ్గించటము అనేది మనం చెప్పలేమండి, పేషెంట్ నీడ్ని బట్టి ఉంటుంది. అనవసరంగా రాసేదంటూ ఏముండదు. పేషెంట్లు ఎక్కువ మంది మనకు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్, సేవలు అందించడమే మా ప్రధాన బాధ్యత. కాబట్టి పేషెంట్ కండిషన్ని బట్టి వారి వారి జబ్బు నిర్ధారణకి ఏ రకమైన టెస్టులు కావాలి అన్న దాన్ని బట్టి రక్త పరీక్షలతో సహా సిటీ స్కాను, ఎంఆర్ఐ, ఎక్స్రేలు అన్నీ కూడా తీయటం జరుగుతుంది. మనకైతే ఎక్కడ అవినీతి అనేది మాకైతే కనపడలేదు. అవినీతి పేషెంట్లకు మనం ఎవరికి డబ్బులు ఇచ్చేది లేదండి.
ఇంకొక విషయము
పేషెంట్కి తీయకుండా రాసినట్టు రిపోర్ట్లు కూడా లేవండి. ప్రతి ఒక్కటి పేషెంట్లకు మేము కొద్దిమందికి ఈ ఫోన్ నెంబర్స్ అవి తీసుకొని ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కాల్ చేసి, కాల్ బ్యాక్ చేసి మీరు ఇక్కడ తీయించుకున్నారా లేదా నిజంగా అని అడిగి నిర్ధారించుకోవటం కూడా జరిగింది.
మేడం, ఇక్కడ ఎమర్జెన్సీ వార్డులో ఒక పేషెంట్ ఎమ్మెల్సీ యాక్సిడెంట్ కేసు వస్తుంది మేడం. వచ్చినప్పుడు సంబంధించిన డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఉంటే సిటీ స్కాన్ రాసే అథారిటీ లేదు అని ఈ మధ్యకాలంలో వస్తుంది. ఇప్పుడు రాయి తీయొచ్చా లేదా మేడం?
అదే అండి, నేనైతే ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పుడు మనము సిటీ స్కాన్ మన దగ్గరే పెట్టుకొని లేదు అని చెప్పటం అనేది సమంజసం కాదండి. ఎట్టి పరిస్థితుల్లో అది చేయకూడదు. కానీ డ్యూటీలో ఉన్న డాక్టరు టైము లేకపోతే కనీసము కన్సర్న్డ్ స్పెషలిస్ట్ డాక్టర్కి ఆన్ కాల్ ఫోన్ చేసి ఇలా పేషెంట్ కండిషన్ ఉంది ఏం చేయమంటారు అని with their under their intimation మనం వాళ్ళని చేయమని చెప్తున్నాము. ఇంతకు ముందు కూడా అదే చెప్పాము, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము. ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా రాయొచ్చు, బట్ ఒక సలహా డాక్టర్స్ని అడిగి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు మనము సలహాలు తీసుకునే టైం కూడా ఉండదు, ఆ కండిషన్ అలా ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు డైరెక్ట్గా రాసి మనము చూసుకొని ఏదన్నా ప్రాబ్లం ఉంటే రిఫర్ చేసేసేదానికి కూడా చేయాలండి. ఇది
మేడం, ఇక్కడ ఒక ఆర్థో డాక్టర్లు ఇద్దరు ఉంటే ఆ ఇద్దరు డాక్టర్లు ఎంఆర్ఐ స్కాన్ తీయకపోగా ఇతర డాక్టర్లు తీస్తే ఎందుకు తీస్తారని క్వశ్చన్ వేస్తున్నారు మేడం. దానిపైన మీరు ఏం వివరణ ఇస్తారు?
ఆర్థోపెడిక్స్ సంబంధించి ఈ డాక్టర్లు కొంచెం వేరే ఈ సదరం వీటికి కూడా వెళ్తూ ఉంటారండి. వీక్లీ ఇది ప్రతి వారము వాళ్ళు ఇంతకుముందు కూడా సదరం సర్టిఫికేట్లకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ అవైలబిలిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఉన్న రోజుల్లో ఆపరేషన్ థియేటర్లో ఉండటము అలా కొన్ని ఆపరేషన్ థియేటర్లో ఉండటం వల్ల బిజీగా ఉంటారు. సో అలాంటప్పుడు ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఏదన్నా మన మిగిలిన డాక్టర్లు కూడాను పేషెంట్ తొన్న దీన్ని బట్టి వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించటము అది ఇష్టం లేక కొద్దిమంది రాస్తున్నామని నాకు చెప్పున్నారు. అది అలా రాయటం వల్ల వీళ్ళు ఏంటంటే మేము రాయలేదు కదా వాళ్ళు ఎందుకు రాస్తున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ అవైలబిలిటీ మరి తక్కువ ఉన్నప్పుడు పేషెంట్ సాటిస్ఫాక్షన్ కోసం కూడా మనము వాళ్ళకి ఏదైనా నిజంగా ప్రాబ్లం ఉంటే వీళ్ళకి రిఫర్ చేయాలి కాబట్టి కొద్దిమంది ఎంబీబీఎస్ డాక్టర్లు మన జనరల్ ఓపీలో కూడా రాస్తున్నారు ఇప్పటివరకు.
ఒకవేళ రాయకపోతే పేషెంట్ సఫర్ అవుతారు కదా మేడం.
అంటే ఎమర్జెన్సీ అయితే ఎటు రాస్తారండి. ఎమర్జెన్సీ కాని వాటిల్లో వాళ్ళ సలహా తీసుకోవటము మంచి పద్ధతి. స్పెషలిస్ట్ డాక్టర్ సలహా తీసుకోవటం మంచి పద్ధతి.
అంటే అక్కడ ఎంబీబీఎస్ రాసిన డాక్టర్ రాసిన తర్వాత ఆ పేషెంట్ను ఈ ఆర్థోపెడిషన్ డాక్టర్ చూడడం లేదు మేడం.
అలా జరుగుతుంది.
అదే మేడం,
అలా చూడను అనే దానికి లేదండి. ఒకవేళ ఎంబీబీఎస్ డాక్టరు ఈ డాక్టర్ ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు, లేదా ఒక ఆయన సదరంకి వెళ్ళాడు, ఈరోజు పేషెంట్ వచ్చారు, వీళ్ళకి అవసరం అనిపించింది, టైం డిలే లేకుండా ఉండటానికి వెంటనే పేషెంట్ని రాసి రెడీ చేసినప్పుడు నెక్స్ట్ డే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఈ పేషెంట్ని చూడాలి, దీనికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ అందులో గనక వాళ్ళకి ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఏమీ లేదంటే మీకు ఇక్కడ దీనికి సంబంధించింది ఏమీ లేదండి, కన్సర్న్ న్యూరాలజిస్ట్ కన్నా వెళ్ళాలి, ఏదో ఒకటి వాళ్ళు అడ్వైస్ చేయాలి. చేయను అనేదానికి లేదండి.
అదే మేడం, ఎమర్జెన్సీ వార్డు అదే జరుగుతుంది మేడం.
అలాంటి కంప్లైంట్లు వస్తే మాత్రం తప్పకుండా మీరు మా దృష్టిలోకి తీసుకొని రండి, మేము వాళ్ళకి తగిన విధంగా పేషెంట్స్ని సర్వీసెస్ అందించవలసిందిగా మేము వాళ్ళకి సూచనలు ఇస్తాం.
చాలా వరకు బయట నుంచి కొంతమంది బయట ఇక్కడ మనకు వైద్యం అందుబాటులో లేని వాళ్ళకు బయట నుంచి డాక్టర్లు రాసిస్తుంటారు. ఇక్కడ సిటీ స్కానింగ్లు, ఎంఆర్ఐ స్కానింగ్లు కొంతవరకు సార్ కూడా హెల్ప్ చేస్తుంటారు అన్నమాట. వాస్తవాలు తెలుసుకొని ఇవన్నీ కట్టేయమని చెప్పేశారు.
ఇవన్నీ ఏంటంటే అండి, యాక్చువల్లీ ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాబట్టి ప్రైవేట్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన కేసులన్నిటికీ వాళ్ళు డబ్బులు కట్టించుకొని వాళ్ళంతటా వాళ్ళు ఇస్తారు. దానికి సూపరింటెండెంట్కి సంబంధం లేదు, సూపరింటెండెంట్ సంతకం అవసరం లేదు. అయితే పేషెంట్లు ఏంటంటే మనకి పూర్ పీపులే వచ్చేది. ప్రైవేట్ డాక్టర్ దగ్గర చూపించుకొని కూడా ఉండొచ్చు, కానీ పూర్ పీపులే వస్తున్నారు కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మేము సిటీ స్కాన్ కోసం వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్కే కదా, మాతో ఎందుకు కట్టించుకుంటున్నారు? సో ఆమె హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మెడికల్ సూపరింటెండెంట్ ఇప్పటి వరకు ఎటు ఒక డాక్టర్ రాశారు కాబట్టి మనకి పేషెంట్లు పేషెంటే కాబట్టి వాళ్ళకి నీడ్ ఉంది కాబట్టి, మన గవర్నమెంట్ హాస్పిటలే కాబట్టి వాళ్ళకి ఉచిత సేవలు అందించాలి అనే ఉద్దేశంతో సూపరింటెండెంట్ రాయటం జరిగింది.
వాళ్ళు కూడా చేయడం కూడా జరుగుతుంది. సిటీ స్కాన్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
అవును, వాళ్ళు కూడా వాళ్ళకేముందండి, వాళ్ళు ఎవరు రాసినా ఏ డాక్టర్ రాసినా వాళ్ళు చేస్తారు. మన గవర్నమెంట్ డాక్టర్స్ రాస్తే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి పేమెంట్ అందుతుంది. గవర్నమెంట్ డాక్టర్స్ రాయకపోతే వాళ్ళు ఎంఆర్ఐ వాటికి 3500 పే చేయించుకుంటున్నారు.
ఇప్పుడు యథావిధిగా ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ జరుగుతాయి మేడం.
జరగాలండి, పేషెంట్లకి ఇన్కన్వీనియన్స్ జరగకూడదు.
ఇప్పుడు మీరు విజిట్ చేశారు కదా మేడం, మీకు ఏమైనా లోపాలు కనిపించాయి మేడం?
ఈ విజిట్లో కనిపించిన లోపాలు అయితే ఏమీ లేవండి. డాక్టర్స్ జెన్యున్గా రాస్తున్న జస్టిఫికేషన్ ఉందా లేదా అనేది మనము ఒకసారి డాక్టర్స్తో మాట్లాడాలి. వాళ్ళని పిలిపించుకొని మీరు కరెక్ట్గా రాస్తున్నారా లేకపోతే ఊరికే పేషెంట్లు అడిగారని. అంటే ఇంకొకటి విషయం, పేషెంట్ అడిగారు కదా అని మనం రాయకూడదు. పేషెంట్ ఒక కంప్లైంట్తో వస్తారు, ఆ కంప్లైంట్ని పట్టుకొని మనము ఒక ప్రొవిజనల్ డయాగ్నోసిస్కి వచ్చి దీనికి ఈ స్కానింగ్ చేస్తే ఏదైనా జబ్బు బయటపడచ్చు అని ఒక డాక్టర్ అనుకుంటే, మేబీ ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వచ్చు, స్పెషలిస్ట్ డాక్టర్ అవ్వచ్చు, వాళ్ళు అనుకుంటే రాయాలి. అంతేగాని పేషెంట్లు వచ్చి నాకు ఎంఆర్ఐ చెయ్యి, నాకు సిటీ చెయ్యి అన్నంత చేయకూడదు. వీళ్ళకి జస్టిఫికేషన్ అనిపిస్తేనే రాయాలి, లేకపోతే రాయకూడదండి. అలాగే వాళ్ళు వీళ్ళు చెప్పారని, పబ్లిక్ చెప్పారని, ప్రెస్ వాళ్ళు చెప్పారని, లేకపోతే పొలిటికల్ పీపుల్ చెప్పారని, తెలిసిన వాళ్ళు చెప్పారని రికమెండేషన్లతో జరగదండి. రికమెండేషన్లు జబ్బు ఉంది, జబ్బు రికమెండేషన్తో రాదు కదా. జబ్బు వాళ్ళకి ఒక కంప్లైంట్ వచ్చింది కాబట్టి మనం చేస్తున్నాము. రికమెండేషన్ ఎంతవరకు కాస్త ఎర్లీగా చేపించి పంపించేదానికి, అంతేగాని అవసరం లేని కేసులకి చేయటం అనేది జరగదండి.
ఇద్దరు వైద్యుల మధ్య గొడవ జరిగిందడం వల్లనే జేసీ గారికి కమిషనర్ గారికి ఫిర్యాదు వల్లనే సిటీ స్కాన్లు ఆగిపోయినాయి, ఎంఆర్ఐ స్కాన్లు ఆగిపోయాయని బయట ప్రచారం జరుగుతుంది మేడం.
అది నా నోటీస్కి అయితే రాలేదండి. జాయింట్ కమిషనర్ గారు కూడా ఆ కారణంగా మనకి ఇక్కడికి వచ్చారు అనేది నాకు ఇంటిమేషన్ అయితే ఏమి లేదు. నాకు ఆ విషయం తెలియదు. ఇద్దరు డాక్టర్లు గొడవలు, అసలు ఆ విషయం మీరు ఇప్పుడే ఫస్ట్ వింటున్నాను నేను, మన నోటీస్లో లేదు.
ఇక్కడ ఉండే హాస్పిటల్లో ఆర్థో వాళ్ళతోనే సమస్య ఉందండి మేడం. పేషెంట్లు వచ్చినా కూడా సక్రమంగా వాళ్ళను పలకరించకపోవడం కానీ, అంత దూరం నిలబెట్టి మాట్లాడడం కానీ, ఇటువంటి
పేషెంట్ కోవిడ్ టైం నుంచి ఇప్పటికీ అట్లే జరుగుతుంది మేడం.
జేసీ అని ఆయన మామూలుగా అన్నీ పరిశీలించాలి మేడం. ఆయన రావడం సిటీ ఎంఆర్ఐ మిగతా ఏం మాట్లాడలేదు.
గతంలో మీరు వచ్చినప్పుడు కూడా చూశారు మేడం.
హాస్పిటల్ సౌకర్యాలు ఎట్లున్నా ఏ అడగలేదు డాక్టర్ ఎవరిని.
అదేలేండి, అంటే వీటి మీద వాళ్ళకేవో కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి స్పెసిఫిక్గా దాని మీద అడిగుంటారు.
వాంటెడ్లీగా వచ్చి అడిగినాడు ఆయన. సర్వీసెస్ ఎట్లున్నాయి మిగతా ఏం అడగలేదు మేడం, రెండే అడిగినాడు అంతే.
కానీ ప్రొద్దుటూరు హాస్పిటల్ మాత్రము నేను 3 సంవత్సరాలు అయిందండి ఇక్కడికి డీసీహెచ్ఎస్గా వచ్చి. నేను వచ్చిన మొదట్లో నిజంగానే బాగాలేదు. అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు సార్ కూడాను జూమ్లో చెప్పారు, ప్రొద్దుటూరు చాలా అధ్వానంగా ఉంది అని. దాని మీద మనము అప్పుడు సూపరింటెండెంట్ని మార్చి, తర్వాత ఎన్నోసార్లు నేను కూడా విజిట్ చేసి ఇక్కడ సర్వీసెస్ అన్నీ బాగా అందేటట్లుగా చూసి ఇప్పుడు ఈ రోజున నిజంగానే స్టేట్లో చాలా చాలా పారామీటర్స్ తీసుకుంటే ముందుగానే ఉంది.
A grade A ప్లస్ ఉంది కదా.
కొంతమంది ఉండేది.
ప్రొద్దుటూరు హాస్పిటల్. అవునండి.
కొంతమంది వైద్యుల వలన ఆ పేరు పోయే ప్రమాదం ఉంది.
ఇంకా ప్రతి ప్రతి విభాగాల్లో ప్రతి చోట అలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
మేడం.
కానీ మనం ఏం
అన్నీ బాగున్నాయి,
మేడం,
చేస్తాం పర్సనల్.
డెలివరీస్ అన్నీ బాగున్నాయి.
ఆర్థో విభాగం డాక్టర్స్ పేషెంట్ చేయి కూడా పట్టుకోకుండా దూరం నుంచి చూసి ప్రిస్క్రిప్షన్ రాస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి మేడం.
తిరుగుడు రాని.
కనీసం పేషెంట్ను టచ్ కూడా చేయడం లేదు మేడం. ఎక్కడ ఇంజురీ తగిలిందా లేదా అని చూడడం లేదు. ఆర్థో డాక్టర్స్ ఇద్దరు డాక్టర్లు ఉంటే ఇద్దరు డాక్టర్లు అలాగే వ్యవహరిస్తున్నారు.
గతంలో కూడా నేను ఒకసారి రౌండ్స్కి వచ్చినప్పుడు డాక్టరు దూరంగా కూర్చోబెట్టి పేషెంట్ని చూడటం అనేది జరిగింది. నేను ఆ రోజే ప్రశ్నించడం కూడా జరిగింది. అది వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనకి వీళ్ళు క్రానిక్ పేషెంట్లు, ఇంతకుముందు చూసిన వాళ్ళు, వీళ్ళు రొటీన్గా మోకాళ్ళ నొప్పులని వస్తుంటారు కాబట్టి ఇప్పుడు కొత్తగా మనం పరీక్ష చేసేది ఏమి లేదు కాబట్టి నేను దూరం నుంచి చూసి రాశాను మేడం అని చెప్పారు.
2020 నుంచి ఇప్పటి వరకు అదే జరుగుతుంది మేడం.
కానీ
ఇప్పటి వరకు కూడా అదే జరుగుతుంది. 2020 నుంచి అదే పేషెంట్ రారు కదా మేడం.
ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది అంటే మరి మాకు ఏదన్నా రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చినా నేను ఈరోజు సూచిస్తాను వాళ్ళకి, తప్పకుండా మీరు పేషెంట్లని చూడాలండి అని. అప్పటికి వాళ్ళు సరిదిద్దుకోకపోతే అట్లాగే వాళ్ళ మీద ఒక తగిన చర్యలు అయితే తీసుకుంటామండి.
ఈ ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి పులివెందుల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు ప్రాంతాల నుంచి పేదలు ఎక్కువగా సేవల కోసము వస్తూ ఉంటారు మేడం గారు. ఈ పేదలకు సేవలు ఇక్కడ పొందే విషయంలో ఎంఆర్ఐ స్కానింగు ఇంపార్టెంట్గా ఉన్న వాళ్ళు ఇక్కడ వాళ్ళు మేలు పొందుతూ ఉన్నారు. అది ఆ రిపోర్టు వల్ల, ఎంఆర్ఐ రిపోర్టు వల్ల. ఇప్పుడు అవి బంద్ అయినాయి అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం గారు.
బంద్ అవ్వలేదండి, బంద్ అవ్వలేదు.
అవి
కాకపోతే డాక్టర్స్ని మీరు అందరూ రాయొద్దు, స్పెషలిస్ట్ డాక్టర్ల వరకే రాయండి అని చెప్పటం వల్ల ఎంబీబీఎస్ డాక్టర్లు రాయలేకపోతున్నారు. స్పెషలిస్ట్ డాక్టర్స్ అవైలబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే రాస్తున్నారు. జరుగుతున్నాయి, తక్కువ జరుగుతున్నాయి.
అదే మేడం గారు, ఇప్పుడు కొంతమంది పేషెంట్లు ఇందాక మీరు విలేకరులతో మాట్లాడేటప్పుడు నేను కూడా విన్నాను, తప్పనిసరి డాక్టర్ తప్పనిసరిగా రాస్తేనే అది చేయాలనేది ఒక వర్షన్ చెప్పారు, బాగానే ఉంది.
పూర్తిగా బంద్ చేసింది అయితే లేదు. అవును అవును.
అయితే పేషెంట్లు కూడా వాళ్ళ అనుమాన రీత్యా ఇంకా ఏమన్నా మాకు జబ్బులు బయటపడతాయేమో అని మేడం గారు అని వాళ్ళు కూడా కోరుకోవచ్చు.
వాళ్ళ అనుమానాలు డాక్టర్లు వాళ్ళు నివృత్తి చేయాలి.
కోరుకున్నప్పుడు ఎంఆర్ఐ చేపించడంలో తప్పు లేదేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాం, తమ నోటీస్కి తెస్తున్నాము.
అట్లా కాదండి. అవన్నీ ఏంటంటే చాలా హై ఎండ్, అవి రేడియేషన్ ఎక్స్పోజర్ ఉంటుంది. ఎంఆర్ఐలో ఒక్కొక్కసారి పేషెంట్లకి ప్రాణాపాయ పరిస్థితులు కూడా ట్యూబ్లో లోపలికి వెళ్ళిన తర్వాత భయంతోనో దేనితోనో ప్రాణాపాయ పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అవన్నీ చిన్న విషయాలు కాదు. ఊరికే ఏదో ఒకటి మనం కొన్ని ఉంటాయి, కొన్ని టెస్ట్లు, ఆ బీపీ చూసుకుందాంలే, లేకపోతే ఒక బ్లడ్ టెస్ట్ చేసుకుందాంలే అన్నంత ఈజీ కాదండి ఇవి. వీటి వల్ల అనవసరంగా మాత్రం చేయకూడదు. పేషెంట్ అడిగారు కదా అని చేయకూడదు. డాక్టరు పేషెంట్ని కన్విన్స్ చేయగలగాలి. మీకు ఇది ప్రాబ్లము, ఇది ప్రాబ్లము, ఈ ప్రాబ్లంకి ఇంత పెద్దది ఆపరేషన్ అవసరం లేదు, ఇంత పెద్ద ఇన్వెస్టిగేషన్ మీకు అవసరం లేదు, ముందుగా ఈ టెస్టులు చేద్దాము, ఈ మందులు వాడి చూద్దాము, వీటికి తగ్గకుండా ఉంటే మనం నెక్స్ట్ అయినా కూడా చేపిస్తాము అని వాళ్ళని కన్విన్స్ చేయాలి. అంతేగాని పేషెంట్లు ఏంటంటే ఎలా ఉంటారంటే ఇప్పుడు వాళ్ళకి అవేర్నెస్ ఎక్కువైపోయి నెట్లో ఎక్కువ చూసుకొని ప్రతి చిన్నదానికి హెడేక్ అంటే చిన్న చిన్న కారణాలు కూడా ఉంటాయి తలనొప్పికి. జ్వరం వచ్చినప్పుడు తలనొప్పి వస్తుంది, వైరల్ ఫీవర్స్ వస్తే తలనొప్పి వస్తుంది, లేకపోతే వేరే కారణాలకు వామిటింగ్స్ అట్లా అయినప్పుడు తలనొప్పి వస్తుంది, ఇంట్లో వాళ్ళు విసిగిస్తే తలనొప్పి వస్తుంది, ఎక్కువసేపు టీవీ చూస్తే తలనొప్పి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న కారణాలన్నీ వదిలేసి నాకు మైండ్లో నాకు ఎంఆర్ఐ తీయండి, నాకు సిటీ చేయండి అని వచ్చేస్తారనమాట. అంటే వాళ్ళకి సైకలాజికల్గా ఒక ఫియర్తో వస్తారు. అది fear itself is not an indication for investigation. ఆ ఫియర్ అసలు అతనికి ఎందుకు వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఈవినింగ్ సాయంకాలం అయ్యేటప్పటికి వస్తుందా, సో పొద్దుటి నుంచి ఈయన స్ట్రెయిన్ అవుతున్నాడు, ఇలాంటివి డాక్టర్లకి మాత్రమే తెలుస్తుంది. అలాంటి వాటిని బట్టి డాక్టర్లు నిర్ధారించి డౌట్ ఉంటేనే మనం రాయాలి. పేషెంట్ అడిగారు కదా అని రాయకూడదు.
ఎంఆర్ఐ సేవలు ఆగిపోయినాయి అని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు, నడుస్తూ ఉంది అని చెప్పేసి తమరు అంటున్నారు.
ఆగిపోలేదు
మీ తమ వైపు నుండి ఎంఆర్ సేవలు ఆగిపోలేదు అని చెప్పేసి నడుస్తూ ఉన్నాయని చెప్పేసి ప్రజలకు మీరు చెప్తే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
తప్పకుండా అండి. ఇప్పుడు ప్రెస్ వాళ్ళకు కూడా అదే చెప్పాను.
తర్వాత ఎవరో ఒక ఆఫీసర్, ఒక సంబంధించిన ఆఫీసర్ వచ్చి ఓవరాల్గా ఆపేయండి అని అంటే ఆపకూడదు కదా. ప్రభుత్వం నుండి ఏదైనా ఆదేశాలు ఆ ఏజెన్సీకి, ప్రైవేట్ ఏజెన్సీకి ఏదైనా ఆదేశాలు ఉంటే ఆపాలి. ప్రభుత్వం డబ్బు చెల్లిస్తూ ఉంది కాబట్టి.
అసలు ఇప్పుడు ఈ సేవలు స్టాప్ చేయమని లేదండి, మనకి ఆర్డర్స్ ఏమీ లేవు.
ఓకే
అధికారులు కూడా అలా చెప్పరు.
బయట అలా
అధికారులు ఏం చెప్తారంటే మీరు అనవసరమైన రాయటం ఆపండి, ఏదన్నా ఇదిగో మీరు చెప్పినట్లు పేషెంట్లు అడిగారు కదా అని రాయటము, మొహమాటానికి రాయటం అలాంటివి ఏమైనా చేస్తున్నారేమో వాటిని మాత్రం చేయకండి అని మాత్రమే చెప్పగలరు, అంతే చెప్తారు. ఎందుకంటే అధికారులు కూడా, మా వైపు ఉన్న అధికారులు కూడా డాక్టర్లే కాబట్టి వాళ్ళకి తెలుసు ప్రతి కేసుకి సిటీ అవసరం లేదు, పేషెంట్లు వచ్చి అడుగుతూ ఉంటారు అనే విషయం తెలుసు కాబట్టి అలా చెప్పుంటారు. కానీ పూర్తిగా ఆపమని అయితే లేదు, ఆ సంస్థల్ని ఇక్కడ నుంచి వెళ్ళమని చెప్పేది లేదు. వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ ఆదేశాల ప్రకారమే మేము కూడా చేస్తాం.
అమ్మా, నేను ప్రజల వైపు నుండి మాట్లాడుతున్నా తమరితో. చిన్న చిన్న ఎక్స్రేలకు కూడా బయటికి రాస్తున్నారు డాక్టర్లు. ఒకరని చెప్పేసి ఒకరి మీద చెప్పము, బయటికి పోతున్న ఎక్స్రేలకు కూడా
ఎక్స్రేలు మనకు ఉన్నాయి కదా డాక్టర్ గారు,
టయానికి
చాలా వరకు
అది అసౌకర్యంగా ఉంది ప్రజలకు,
ఎక్స్రే డిపార్ట్మెంట్ దాంట్లో
మరి మరి
పేదలకి.
కూడా
అసౌకర్యమే కదా, బయటకు వెళ్ళకూడదు కదా, మనకి ఇక్కడే ఉన్నాయి.
పేద డబ్బు లేని వాళ్ళంతా గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు.
డబ్బు కూడా ఉండిండొచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకంతో వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ చేయాలి.
అట్లా ఆ విధంగా బయటికి ఎక్స్రేలకు పంపే డాక్టర్ల మీద తమరేమన్నా చర్యలు తీసుకుంటున్నారా?
నాకైతే నా దృష్టిలోకి ఇప్పుడే వచ్చిందండి ఆ విషయం. ఎందుకంటే మనకి ఎక్స్రేలు ఉన్నాయి, మా సిటీ ఎంఆర్ఐలే ఉన్న పెద్ద హాస్పిటల్లో ఎక్స్రే లేకుండా ఎట్లా ఉంటుంది? బయటకు ఎందుకు రాస్తున్నారు? బయటకు ఎవరు రాస్తున్నారు డాక్టర్ గారు?
ఎమర్జెన్సీకి ఒక్కొక్కసారి అందుబాటులో లేనప్పుడు అట్లా రాదు.
అందుబాటులో లేకపోవటం అంటే ఏం లేదండి, 24x7 వచ్చి ఎక్స్రే తీస్తారు, తీయాల్సిందే.
అది కాక ఇక చిన్న చిన్న విషయాల్లో కూడా రెఫర్ జరుగుతుంది ఇక్కడ నుంచి అక్కడ
రెఫర్ జరుగుతుందని బయట టాక్ వస్తుంది మేడం,
అట్లా
ఇది పెద్ద కంప్లైంట్ ఉంది డాక్టర్లు రిస్క్
మా దృష్టికి వచ్చింది మేడం.
రిఫరల్
తీసుకోవడం లేదు.
ఉంది మేడం. హాస్పిటల్లో కొద్దిగా చిన్న చిన్నవి ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేసి ఏదైనా ఉంటే
ఓకే
తప్పకుండా అండి, నేను డాక్టర్లందరితో మాట్లాడతాను.
చేయండి.
వాళ్ళ వాళ్ళ సంబంధిత స్పెషాలిటీస్లో వీలైనంత ట్రీట్మెంట్ ఇక్కడే ఇవ్వాలని చెప్తాము తప్పకుండా మనం. ఎందుకంటే అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆపరేషన్ థియేటర్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉంది.
అన్నీ ఉన్నాయి మేడం. ఇప్పుడు కొంత ఇప్పుడు సరే కొద్దిగా వెయిట్ చేయాలి, ఎమర్జెన్సీ ఉంది, ఏదైనా కొద్దిగా ఎమర్జెన్సీగా ఏదైనా చేయాల్సింది వస్తే కొద్దిగా తొందరగా స్పందించి
డాక్టర్స్లో అలసత్వం లేకుండా చేసేదానికి పేషెంట్లు కూడా ఏంటంటే కాసేపు కూడా వెయిట్ చేయలేరు. చూస్తాను, చెప్తాను.
మేడం గారు తమరు ఎలాగో వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లోపాలని సరిచేసి ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో పేద ప్రజలకు సదుపాయాలు కరెక్ట్గా అందేలాగా చర్యలు తీసుకుంటారని తమన్ని వేడుకుంటున్నాము.
కొద్దిగా
మంచిదండి, thank you.
ఇంకో విషయం సార్, ఇక్కడ మనకు ల్యాబ్ టెక్నీషియన్ ల్యాబ్ ఉంది కదా బ్లడ్ టెస్టింగ్లో, అక్కడ చాలా టైం వేస్ట్ అవుతుంది. అక్కడ పని చేసేటోళ్ళు కూడా కాలక్షేపంగానే కనపడ్డారు చాలాసార్లు. గతంలో మీకు కూడా చెప్పాను నేను, ఇటువంటి వందల మంది నిలబడతారు ఇక్కడ, వాళ్ళకు చాలా ఇబ్బంది ఉంది. టైమింగ్ చెప్పిన తర్వాత మీరు ఇప్పుడు వచ్చినారా అని గొడవలు కూడా చేస్తున్నారు ఆడ. దాని గురించి మీరు కొద్దిగా సార్ గతంలో కూడా చెప్పాను మీకు. అవి ఒకటి మెయిన్ రెఫర్లది. ప్రతి చిన్న విషయానికి ఎవరైనా వచ్చి గొడవలు చేసుకుంటారు సరిపోని వాళ్ళు, వీళ్ళకి ఈ నుంచి పంపించేస్తే సరిపోద్దని చెప్పేసి 108 పంపించుకోండి అని చెప్పేసి.
రాసి బయటికి పంపించడం.
పంపించడం జరుగుతుంది సార్.
అంటే డాక్టర్ చేసుకుంటే అది పెద్ద సమస్య కాదు.
అది కూడా అంబులెన్సులు కూడా బయట ప్రైవేట్ అంబులెన్సులు
కాకుండా
అలా చేయకూడదండి, ప్రైవేట్ అంబులెన్స్ పంపించకూడదు.
మన అంబులెన్స్ ఉన్నా కూడా బయట అంబులెన్సులు ఫోన్లు చేసి పిలిపించి ఎమర్జెన్సీ కింద పంపించడం కూడా జరుగుతుంది సార్.
ఈ కమిషన్ల బేస్ల మీద కూడా కొంతమంది పనిచేస్తారు
మనం ఏ కేసు రిఫర్ చేసినా మనము 108లోనే పంపించాలి. పేషెంట్లు వాళ్ళంతట వాళ్ళు మేము వెళ్ళిపోతాము అంటే వాళ్ళ ఇష్టము.
ఆ పేషెంట్లు వెళ్ళిపోవడం లేదు, ఇక్కడ నుంచి బయటికి కూడా కొన్ని ఉన్నాయి, అవి
వాళ్ళు.
అవి కూడా మనం చెప్తాంలేండి, తప్పకుండా
కొద్దిగా చూడండి మేడం. ఒకసారి మీరు చేయండి, ఆయన మా
అది
తప్పకుండా చేద్దాం.
పెద్దలు.
ఇప్పుడు ప్రభుత్వం కూడా అసలు ఎన్ని కేసులు రిఫర్ అవుతున్నాయి, ఎన్ని 108లో వెళ్తున్నాయి, ఎన్ని ప్రైవేట్ అంబులెన్స్ ఒక డేటా అంతా అడుగుతూ ఉన్నారు. దాన్ని బట్టి మనం తీసి ఎందుకు వీళ్ళు విడిగా వెళ్ళాల్సి వచ్చింది అనేది కూడా మనం ఆ డ్యూటీలో ఎవరున్నారు, స్టాఫ్ నర్సులు, డాక్టర్స్ వాళ్ళని కూడా మనం అడిగి రెక్టిఫై చేయడానికి మా ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం.
ఓకే సరే. నా పేరు కొత్తపల్లి ఎల్లయ్య, ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షునిగా మాట్లాడుతున్నా. ఈ ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి జమ్మలమడుగు, పులివెందుల, మైదుకూరు, ప్రొద్దుటూరు, బద్వేలు ప్రాంతాల నుంచి ఎక్కువగా పేదలు వైద్య సేవల కోసం వస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ సేవలు జరగడం లేదు అని చెప్పేసి మా దృష్టికి వచ్చింది.
సిటీ స్కాన్
ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ సేవలు, సిటీ స్కానింగు చాలా ఇంపార్టెంట్ అయినటివి ఆ రెండు. అవి లేకపోతే ఆ సేవల కోసం ప్రజలు బయటికి ప్రైవేటుగా పోయి చేయించుకోవాలంటే చాలా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.
7,000 నుంచి.
ఆ డబ్బులు ఇవ్వలేని వాళ్ళందరూ రోగులు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నందున ఈరోజు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య విభాగం నుండి జిల్లా అధికారి వచ్చిందని చెప్పేసి తెలుసుకొని మేము ఆ అధికారితో మాట్లాడని చెప్పేసి మేము ఈ ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాం. వచ్చి అధికారి వారితో కూడా మాట్లాడాం. మేము ప్రజల వైపు నుండి ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందికి కానీ, ప్రజలు ఎంఆర్ఐ జరగడం లేదు అని అక్కడ అనుకుంటున్నారు కాబట్టి మేము వచ్చాం. మరి ఎంఆర్ఐ చేస్తే అది ప్రైవేటు ఏజెన్సీ చేస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ప్రైవేటు ఏజెన్సీ చేసినందుకు ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. మరి ప్రభుత్వం ఎంఆర్ఐ చేసినందుకు ప్రైవేట్ ఏజెన్సీకి డబ్బులు ఇస్తున్నప్పుడు ప్రభుత్వ ఆదేశాలు నిలుపుదల చేయండి ఎంఆర్ఐ స్కానింగ్లను అని ఆదేశాలు లేనప్పుడు నిలుపుదల చేసే అధికారం ఏజెన్సీకి లేదు, ఇక్కడ ప్రభుత్వ అధికారులకు కూడా లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా అధికారులు ఈ విషయాన్ని గమనించి ఈ ప్రొద్దుటూరు ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రి నుండి ప్రైవేటుగా ఎక్స్రేలు చేయించుకుంటున్నారు, ప్రైవేటుకు రాస్తున్నారు ఎక్కువ. ఎక్స్రే ఎప్పటికీ ఈ హాస్పిటల్లో జరుగుతూ ఉంటుంది. మరి ఎప్పుడు ఎక్స్రే జరుగుతూ ఉన్నప్పటికీ కూడా బయటికి ఎందుకు రాస్తున్నారు? బయటికి రాసే వాళ్ళ మీద డాక్టర్లు బయటికి రాసే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ అధికారి జిల్లా అధికారికి మేము ఈరోజు ఫిర్యాదు చేశాము, మేము చెప్పాము ఆ మేడంతో. కాబట్టి ఇక మీదట ఈ మేడం గారు విజిట్కి వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను సవరించి ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని అరికట్టి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన సేవల కోసము కృషి చేసిపోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.